స్వాగతం, సుస్వాగతం సార్.
అందరికీ నమస్కారం. అందరూ కొంచెం లోపల చేసేయండి చైర్లు.
మినిస్టర్ కాబోతున్న మన రాయదుర్గం ప్రజలు చేసుకున్న అదృష్టం శ్రీ కాలువ శ్రీనివాస్ గారు. అలాగే మన రాయదుర్గం నియోజకవర్గం మరో మండలమైన కణేకల్ మండలం కణేకల్ మండలం నుంచి సరళ లక్ష్మీనారాయణ గారి జ్యోతి గారిని వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాము. బుళ్ళారి జ్యోతి గారు ఇన్ఛార్జ్ వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాము. కమ్మిలి జయశేఖర్ గారు, అలాగే Buduru Jagadish, Dappadi Shiva, seventh ward incharge Dappadi Shiva, first ward incharge Buduru Thippeswamy గారిని వేదిక హలో. అలాగే రాజకీయంలో చాలా సంవత్సరాలుగా చాలా సీనియర్గా ఉన్న కణికే పకీరప్ప గారి కుమారుడు కణికే పాండురంగ గారిని వేదికను అలంకరించాలని కోరుకుంటున్నాము. కణికే పాండురంగ. ఈరోజు చాలా సుదినము. నుంచి రాజకీయాలంటే తెలియని దశ నుండి ఎనభై మూడులో రాజకీయంగా ఎంతో
అభిమానం, దానికి ముఖ్య కారణం కుర్ని వాళ్ళు మాట మీద నిలబెడతారు. వాళ్ళ మాట ఎక్కడ వెళ్ళినా కూడా రాయదుర్గంలో కుర్ని అంటే వాళ్ళ ఒక గుర్తింపు, అండి, ట్రేడ్ నేమ్ అది. అంటే వీళ్ళకి అప్పు దానికి సరే అని చెప్పి సముచిత స్థానం మన పార్టీలోకి రావడం చాలా చాలా సంతోషించదగిన విషయం.
At any time, at any where, complete. I and I wish all the best.
Thank you. Hello, thank you. ఈరోజు.
మాట్లాడడం లేదు, మంచిగా మాట్లాడుతున్నాను, మంచో చెడో మాట్లాడుతున్నాను. రాయదుర్గంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు మనం చూసి ఉన్నాం.
మనం స్థిర నివాసం ఏర్పరచుకుందాము అని ఒక జాగా తీసుకుంటే.
మా మత పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ.
హలో, మన ముఖ్య అతిథి
ప్రతినిధులు, కుర్మి సమాజం సభ్యులు, ముఖ్యంగా అక్కా అన్నదమ్ములందరికీ పేరు పేరున నమస్కారాలు. చాలా బిజీగా ఉన్నా ఈ మీటింగు పెట్టుకోవాలి, ఎట్లాగైనా మిమ్మల్ని అందరినీ ఒకసారి కలవాలి, మీతో మాట్లాడాలి, మీ సమస్యలు వినాలి అనే ఉద్దేశంతో ఈ సమావేశాన్ని మనం నిర్వహించుకుంటా ఉన్నాం. సమావేశాన్ని నిర్వహిస్తున్న నిర్వాహకులందరికీ పేరు పేరున నమస్కారాలు. రాష్ట్రంలో ఐదు సంవత్సరాలుగా ఒక అరాచక పరిపాలన మనం కల్లారా చూసాం. విధ్వంసకర పరిపాలన. ఎక్కడో చంద్రబాబు నాయుడు గారి ఇంటి పక్కనున్న ప్రజావేదికను కూల్చివేయడంతో ప్రారంభమైన విధ్వంసం వ్యవస్థను నాశనం చేసింది, ప్రజల బతుకులను నాశనం చేసింది, పోలవరాన్ని నాశనం చేసింది, అమరావతిని నాశనం చేసింది. ఈ పరిపాలన ఎందుకన్నా వచ్చింది అని ప్రతి ఒక్కరూ బాధపడే పరిస్థితిని ఈరోజు జగన్మోహన్ రెడ్డి పరిపాలన తెచ్చింది. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎందుకు ఇట్లా అయింది అంటే ఒక అహంకారి, ఒక అవినీతిపరుడు, ఒక అసమర్థుడు పాలకుడైతే ప్రజలకు ఎన్ని రకాల కష్టాలు వస్తాయో మనం కల్లారా చూస్తా ఉన్నాం. అహంకారంతో ఎవరు చెప్పినా వినుకోకుండా ఇష్టారీతిగా నిర్ణయాలు తీసుకుంటాడు జగన్మోహన్ రెడ్డి. ఇసుక విషయంలో చాలా మంది హెచ్చరించిన ఇసుక పాలసీని మార్చేసి ఇసుక ఎవరికి దొరక్కోకుండా లక్షల మంది భవన నిర్మాణ కార్మికుల బతుకులతో చెలగాటమాడుకున్నాడు. అట్లాగే మద్యం పాలసీ, ఎన్నికల మేనిఫెస్టోలో ఏం చెప్పాడంటే జగన్మోహన్ రెడ్డి, నేను అధికారంలోకి వచ్చిన తర్వాత దశల వారీగా మద్యపానాన్ని నిషేధిస్తాను, మద్యపానాన్ని పూర్తిగా నిషేధించిన తర్వాతనే ఐదేళ్ల తర్వాత నేను ఓట్లు అడుగుతానని స్పష్టంగా మీటింగుల్లో చెప్పాడు, ఎన్నికల మేనిఫెస్టోలోనూ పెట్టాడు. నేను ఒకటే అడుగుతా ఉన్నా, ఎక్కడైనా మద్యపాన నిషేధం జరిగిందా? జరగకపోగా ప్రభుత్వమే మద్యం అమ్ముతా ఉంది ఈరోజు. ఆ అమ్మే మద్యం కూడా నాసిరకం మద్యం. చాలా మంది ఆ మద్యం తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటా ఉన్నారు, వివిధ రోగాల బారిన పడి అర్ధాంతరంగా చనిపోతా ఉన్నారు. మరి ఇది ప్రభుత్వం చేయాల్సిన పనే? ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుకునే హక్కు ఈ ప్రభుత్వానికి ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డికి ఎవరిచ్చారని నేను అడుగుతా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఉప్పు, పప్పు, చింతపండు, మిరపకాయలు, మంచి నూనె ఈ ధరలు ఎట్లా ఉండే? జగన్మోహన్ రెడ్డి వచ్చినాక రేట్లన్నీ ఎట్లా పెరిగినాయి అనేది మీరు ఒకసారి బేరీజు వేసుకోవాలా, సమీక్ష చేసుకోవాలా. ఎనభై రూపాయలు ఉండేది మంచి నూనె ధర అది నూట ఎనభై అయింది. ఆరు వందల ముప్పై ఉండేది గ్యాస్ సిలిండర్ ధర, అది పదకొండు వందల రూపాయలు అయింది. మరి ఇవన్నీ ఇంతగా పెరగడానికి కారకుడు ఎవరు? జగన్మోహన్ రెడ్డి కాదా? ప్రజల నెత్తిన ఇంత భారం పెట్టి, అంటే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక భార్య భర్త ఇద్దరు పిల్లలుంటే నాలుగు వేలు ఐదు వేలు ఉంటే ఒక రెండు వందల రూపాయలు కరెంటు బిల్లు, ఒక ఆరు వందల రూపాయలు గ్యాస్ సిలిండరు, మిగతాది సరుకులు మూడు వేల మూడు వందల ఐదు రూపాయలు మూడు వేల ఐదు వందలకు సరుకులు తెచ్చుకుంటే మన కుటుంబం గడిచేది. ఈరోజు పదివేలైనా పన్నెండు వేలైనా చాలడం లేదు. అంటే మన కుటుంబ నెలసరి బడ్జెట్ రెండింతలు మూడింతలు పెరిగింది. పోనీ మన ఆదాయం పెరిగిందా అంటే పెరగల. పెట్టే ఖర్చుకు వచ్చే ఆదాయానికి పొంతన లేకుండా పోయి చాలా మంది కరెంటు బిల్లు చూస్తేనే షాక్ కొట్టే పరిస్థితుల్లో ఉన్నారు. మరి చంద్రబాబు నాయుడు గారు ఐదు సంవత్సరాల కాలంలో కరెంటు ఛార్జీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా పెంచలేదు కదా. కష్టకాలం పదకొండు మిలియన్ యూనిట్ల కొరతతో ఈ రాష్ట్రం ఏర్పడితే మూడేళ్లు తిరగకుండానే మిగులు విద్యుత్తు రాష్ట్రంగా మార్చడంతో పాటు లో వోల్టేజ్ సమస్య లేకుండా నాణ్యమైన విద్యుత్తు ఇరవై నాలుగు గంటలు గృహ అవసరాలకు మనం సరఫరా చేశాం. మరి ఈరోజు ఎందుకు కరెంటు పోతా ఉంది? రోజులు గడిచే కొద్దీ ఇంప్రూవ్మెంట్ ఉండాలి తప్ప అది తగ్గిపోతుంది ఎందుకు అంటే పరిపాలన ఒక చేతగాని వ్యక్తి చేతిలో ఉండడం వల్ల ఇన్ని అనర్థాలు జరుగుతూ ఉన్నాయి సమాజానికి, రాష్ట్రానికి. పోలవరం పూర్తయితే ఆ నీళ్ళు వచ్చి కృష్ణా డెల్టాకు చేరతాయి. విజయవాడ దగ్గర కృష్ణా డెల్టాకంతా కూడా నీళ్లు పారుతాయి. అంటే గోదావరి నీళ్లు కృష్ణా డెల్టాకి పారుతాయి. కృష్ణా డెల్టాకు శ్రీశైలము, నాగార్జున సాగర్ నుంచి ఇవ్వాల్సిన నీళ్లను శ్రీశైలంలో మనం ఇక్కడ రాయలసీమకు తరలించుకుంటే మన ప్రాంతం సస్యశ్యామలమవుతుంది. ఆ నీళ్లను అక్కడి నుంచి, అక్కడ వాడే నీళ్లను ఇక్కడి నుంచి మనము రాయలసీమకు తెచ్చుకుంటాం. దాంట్లో భాగంగానే మనం భైరవానితిప్ప ప్రాజెక్టుకు కృష్ణా జలాలు తరలించే పథకానికి కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాను నేను. మరి ఈరోజు ఏమైంది? ఎందుకు ఆ పద్దెనిమిది కిలోమీటర్ల కాలువ తవ్వించాం, అదంతా పోయింది, ఒక అభివృద్ధి అంతా ఆగిపోయింది. నేను మూడు ఫ్లైఓవర్లు రాయదుర్గం పట్టణానికి మంజూరు చేయించా. ఒకటి నేషనల్ హైవే కాబట్టి జరుగుతూ ఉంది, మిగతా రెండు రైల్వే పోర్షన్ కంప్లీట్ అయింది.
State government R and B portion అట్లాగే ఉంది. అనంతపురం రోడ్లో, కల కనేకల్ రోడ్లో దిష్టి బొమ్మల మాదిరి దర్శనమిస్తూ ఉన్నాయి. అదే నేను ఎమ్మెల్యే అయితే ఈ పాటికి పూర్తయ్యేటివా లేదా? రాయదుర్గం పట్టణాన్ని బాగు చేయాలని కలలు కన్నా. మీరు ఊహించని రాయదుర్గాన్ని నేను చూపిల్లని నేను తపన పడ్డా. రాయదుర్గానికి పట్టణ హంగులు అద్దాలని నేను చాలా కష్టపడ్డా. కాబట్టి రెండు ఫ్లై మూడు ఫ్లైఓవర్లు, రాయదుర్గం నుంచి అనంతపురం ఐదు వందల కోట్ల రూపాయలతో రోడ్లు వేశాం. ఆషామాషి కాదు ఇవన్నీ కూడా, ఎవరు చేయలేని పనులు. నేను ఎంపీగా ఉన్నప్పుడు టెక్స్టైల్ పార్కు రాయదుర్గానికి మంజూరు చేయిస్తే పదేళ్ళు నేను అధికారంలో లేకపోతే దాన్ని పట్టించుకునే నాదుడే లేడు. మళ్ళా నేను ఎమ్మెల్యేగా వచ్చి ఆ ఫైళ్ళన్నీ బూజు దులిపించి అక్కడ మళ్ళా ఆరు యూనిట్లు ఏర్పాటు అయ్యేదానికి బ్యాంక్ వాళ్ళతోనూ కలెక్టర్లతోనూ మాట్లాడి లోన్లు ఇప్పించి సబ్సిడీ ఇప్పించి అన్ని అవస్థలు పడి నేను అక్కడ ఆరు యూనిట్లు ఏర్పాటు చేయడానికి శ్రద్ధ తీసుకున్నా. మళ్ళా నేను గెలిచింటే అక్కడ ఇంకొక ముప్పై నలభై యూనిట్లు వచ్చేవి, వేలాది మందికి ఉపాధి దొరికేది. వ్యవసాయం తర్వాత రాయదుర్గంలో ఎక్కువ మందికి ఉపాధి కల్పించేది గార్మెంట్ పరిశ్రమే. మీలో ఎక్కువ మంది నూటికి తొంభై మంది గార్మెంట్ రంగంపైనే ఆధారపడి బతుకుతూ ఉన్నారు, కార్మికులు కానీ యజమానులు కానీ. మరి ఇంత కీలకమైన ఈ గార్మెంట్ రంగాన్ని ఎందుకు ఐదు సంవత్సరాలుగా నిర్లక్ష్యం చేశారు? నేను ఆ రోజు ఎవరికి లో వోల్టేజ్ సమస్య రాకూడదని ఇరవై మూడు ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయించారు. రెండు కోట్లు సపరేట్గా శాంక్షన్ చేయించారు. రాయదుర్గం పట్టణంలో ఇరవై ఏళ్ళు వోల్టేజ్ సమస్య ఉండకూడదని పనిచేశాను నేను. అంటే భావి తరాల అవసరాలు, భవిష్యత్ అవసరాలను దృష్టిలో పెట్టుకొని నేను కార్యక్రమాలు చేస్తే చేసిన కార్యక్రమాలను కూడా సక్రమంగా వాటిని మెయింటైన్ చేయలేక ఈరోజు చాలా ఇబ్బందులు కొని తెచ్చి పెడతా ఉంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అందుకనే నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, ఈ బాధలు తొలగిపోవాలంటే, భవిష్యత్తు బాగుండాలంటే మళ్ళా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా ఈ రాష్ట్రానికి, తెలుగుదేశం పార్టీ పాలన రావాలా ఈ రాష్ట్రంలో. అక్కడ రాష్ట్రానికి చంద్రబాబు నాయుడు గారు ఎంత అవసరమో రాయదుర్గానికి కాలవ శ్రీనివాసులు అనే వ్యక్తి కూడా అంతే అవసరం కదా. ఈరోజు మన ప్రత్యర్థి మెట్టు గోవిందరెడ్డి ఉన్నాడు. అతనేమి మనం చూడని మెట్టు గోవిందరెడ్డి కాదు. నేనే రాజకీయాల్లోకి తీసుకొచ్చా అతన్ని. అంటే వీళ్ళందరూ మంచోడు మంచోడు ఏదో పరిశ్రమలు పెట్టినాడు, ఇక్కడ వచ్చి బాగు చేస్తానని వచ్చినాడని చెప్తే నాకు అతని గురించి తెలియదు అప్పట్లో. రాయదుర్గం.
వాళ్ళందరూ చెప్తే సరేలే ఇతనైతే బాగుంటుందని ఎమ్మెల్యే టికెట్ ఇప్పించాము, ఎమ్మెల్యే అయినాడు. నేనే పెద్ద పరిశ్రమ పెడతానని హామీ ఇచ్చినాడు. కానీ అతను కుటీర పరిశ్రమ కూడా పెట్టలే. ఏపీఐఐసీ చైర్మన్గా మూడేళ్ళు ఉన్నాడు, ఎమ్మెల్సీగా ఆరేళ్ళు ఉన్నాడు, మూడు పదవులు కలుపుకుంటే పద్నాలుగేళ్ళు పదవుల్లో ఉన్నాడు. రాయదుర్గానికి అతని వల్ల చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక పనన్నా ఉందా? మీరే ఆలోచన చేయండి. ఏమీ చేయలేని వాడు, చేయడం చేతకాని వాడు, ఒక అసమర్థుడు దద్దమ్మ ఎమ్మెల్యే అయితే అతను ఎమ్మెల్యే చెప్పుకోవడానికి మనకు నామోషినా, అవునా కాదా? రాయదుర్గం ఎమ్మెల్యే అంటే ఎవరైనా నువ్వు రాష్ట్రంలో విశాఖపట్నంలో పోయి కాలవ శ్రీనివాసం నియోజకవర్గం అంటే రా కాఫీ దాకా అంటారా లేదా? అంటారా లేదా? ఎవరైనా అంటారు. ఎందుకంటే రా మా మెట్టుగోవిందరెడ్డి ఎమ్మెల్యే అంటే ఎవడతను అంటారు, అవునా కాదా? అంటే ఒక మనిషి వల్ల ఒక ప్రాంతానికి గుర్తింపు, గౌరవం వస్తుంది. ఒక నాయకుడి వల్ల అక్కడ ఉండే ప్రజలకు ఇతర ప్రాంతాల్లో గౌరవం పెరుగుతుంది. నేను ఏ దేశానికి పోయినా, ఏ రాష్ట్రానికి పోయినా నా నాయకుడు చంద్రబాబు నాయుడు గారని గర్వంగా చెప్పుకుంటా. పది మంది నన్ను అభిమానంగా చూస్తారు, గౌరవంగా చూస్తారు. చంద్రబాబు నాయుడు గారు పార్టీ లీడర్ అంటే ఆయన అని. జగన్మోహన్ రెడ్డి పార్టీ లీడర్ అంటే ఏమంటాడు? పదహారు నెలలు జైల్లో ఉండే వ్యక్తి, లక్ష కోట్లు సంపాదించిండే దొంగంట కదా అని జగన్మోహన్ రెడ్డి గురించి మాట్లాడుకుంటారు. కాబట్టి మనం పనిచేసే వ్యవస్థ బ్రహ్మాండమైన రాజకీయ వ్యవస్థ తెలుగుదేశం పార్టీ. మనం పనిచేస్తున్న నాయకుడు దేశం గర్వించదగ్గ నలభై ఏళ్ళ సుదీర్ఘ రాజకీయ అనుభవం ఉన్న నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. మరి అట్లాంటి నాయకుడి నాయకత్వంలో పనిచేస్తున్నందుకు మనం అందరం కూడా గర్వపడాలి. అదే సందర్భంలో తెలుగుదేశం అంటేనే బీసీల పార్టీ, బీదోళ్ళ పార్టీ, బడుగు బలహీన వర్గాల పార్టీ. ఈ పార్టీలో బీసీలకు సముచిత గౌరవం, గుర్తింపు ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ వేదిక మీద ఉన్నారు వీళ్ళల్లో చాలా మంది నేరుగా, నేను పొద్దున్నే పేపర్ చదువుతా అంటే టీ కాఫీ తాగుతా అంటే పొద్దున్నే వచ్చి నేరుగా నా దగ్గర కూర్చొని మాట్లాడే చనువున్న నాయకులందరూ కూడా వేదిక మీద ఉన్నారు. ఇప్పుడు హనుమంత్ అయితే మా కుటుంబంలో ఒకటిగా కలిసిపోయి ఉంటాడు. ఆయన కొడుకు కూడా మా అబ్బాయి దగ్గర కలిసి తోడుగా ఉంటా ఉంటాడు. అంటే రెండు జనరేషన్లు అయిపోయింది అప్పుడే. అంటే ఒక మనిషిని ఆప్యాయంగా చూసుకుంటే వాళ్ళు కూడా మనల్ని అదే రకంగా చూసుకుంటారనే దానికి ఈ మానవ సంబంధాలే ప్రముఖమైన ఉదాహరణలుగా మనం చెప్పచ్చు. కాబట్టి మీ అందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితే ప్రతి కుటుంబానికి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. ఇంట్లో స్కూల్కి పోయే పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఒక్కొక్కరికి పదహైదు వేల రూపాయలు, ముగ్గురు పిల్లలు ఉంటే నలభై ఐదు వేలు, నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు డబ్బులు వస్తాయి. అట్లాగే మహిళలు, ఆడవాళ్ళు ఆర్టీసీ బస్సు ఎక్కితే వాళ్ళకు ఛార్జీ అడగరు, ఫ్రీగా బస్సులో ప్రయాణం చేసేదానికి అవకాశం ఉంటుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయలు, అంటే ఇద్దరు తోడుకోడలుంటే మూడు వేలు వస్తుంది, లేదా ఆడబిడ్డ కోడలున్నా మూడు వేల రూపాయలు డబ్బులు వస్తాయి ఆ ఇంటికి. ఎంతో ఉపయోగపడతాయి ఇవి, కరెంటు బిల్లుకో లేకపోతే మీ ఇంటి ఖర్చులకో ఉపయోగపడతాయి. ఇదే కాకుండా బీసీలకు యాభై ఏళ్ళు నిండితేనే పెన్షన్, ఆ ఇచ్చే పెన్షన్ కూడా నాలుగు వేలు. ఇందాక హనుమంత్ చెప్పినట్లు జగన్ మూడు వేల ఐదు వందలు ఇస్తానని ఇప్పుడు కూడా కాదు, ఎప్పుడో రెండేళ్ల తర్వాత ఇస్తానంటున్నాడు. కానీ రెండు వేల పద్నాలుగులో రెండు వందల రూపాయలుండే పెన్షన్ను ఒకేసారి ఐదు రెట్లు పెంచి వెయ్యి రూపాయలు చేసిన ఘనత చంద్రబాబు నాయుడు గారు. మళ్ళా మూడేళ్లకు ఆ వెయ్యి రూపాయలను రెండు వేలు చేశాడు. అంటే ఐదేళ్లలో రెండు వే రెండు వందలు ఉండే పెన్షన్ రెండు వేలు అయింది. దాన్ని ఈరోజు నాలుగు వేలు చేస్తానని చెప్తున్నాడు చంద్రబాబు నాయుడు గారు. రైతు పాస్బుక్ ఉంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయల డబ్బులు వస్తాయి. ఇవన్నీ జరగాలంటే మీరు సైకిల్ గుర్తు పైన ఓట్లు వేయాలా, వేయించాలా. ఎమ్మెల్యేగా నన్ను, ఎంపీగా అంబికా లక్ష్మీనారాయణ గారిని అఖండమైన మెజార్టీతో గెలిపించాల. మీ అందరి ఆశీస్సులతో నేను శాసనసభ్యుడిగా యాభై వేల పైచిలుకు మెజార్టీతో గెలుస్తాననే నమ్మకం నాకుంది. మీరందరూ కూడా గార్మెంట్ పరిశ్రమ పైన ఆధారపడి బతుకుతా ఉన్నారు. గార్మెంట్ పరిశ్రమకు నేను వచ్చిన తర్వాత విద్యుత్ సబ్సిడీ ఇవ్వాలని మొన్న లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోతే చేనేతలకు ఇస్తున్నట్లుగా రెండు వందల యూనిట్ల వరకు సబ్సిడీ ఇచ్చే పరిశీలన చేస్తున్నాము, తప్పకుండా మీ గార్మెంట్స్ పరిశ్రమలు కూడా దాంట్లో పెడతాంలే అన్న అని లోకేష్ బాబు గారు కూడా మనకు హామీ ఇచ్చినారు. అదే కాకుండా పాత మిషన్లు కుట్టి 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 అవి సరైన ఉత్పత్తులు లేక ఎంత పని చేసినా ఆటకాటికే కూలి దక్కే గార్మెంట్స్ కార్మికుల కోసం నేను ఒకటే ఆలోచన చేస్తున్నా. ఆదరణ లాంటి పథకాల ద్వారా జుకీ మిషన్లు ఇచ్చి వాళ్ళకు సబ్సిడీ ధరలతో ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీనా అట్లా ఎంత వీలైతే అంత సబ్సిడీ ఇప్పించి అందరికీ జుకీ మిషన్లు కొనిస్తే ఆదాయం పెరుగుతుంది, మీ నైపుణ్యం కూడా పెరుగుతుందని నేను ఆలోచన చేస్తున్నా. మరి హాలు, కమిటీ హాల్ కూడా ఒకటి గార్మెంట్ కార్మికుల కోసం ఒకటి ఏర్పాటు చేసేది ఆలోచన ఉంది. తప్పకుండా మీరు నన్ను ఆశీర్వదించండి. ఒక ఒక రోజు ఒక ఓటు మీరు నాకు వేస్తే ఐదు సంవత్సరాలు మీకు నమ్మిన బంటుగా నేను పనిచేస్తానని మీ అందరికీ నేను మాట ఇస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
Thank you, thank you sir. ముఖ్యంగా.
ఈ మధ్యనే వాలంటీర్లు ధన్యవాదాలు. రాయదుర్గం, అలాగే రాయదుర్గం కుర్ని సమాజం వైస్ ప్రెసిడెంట్ గారు భోజన కార్యక్రమాలు ఉన్నాయి కాబట్టి అందరూ భోజనం చేసిన భోజనం చేయాల్సిందిగా మరీ మరీ కోరుతున్నాం.